కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మృష్టాన్న భోజనం బ్రహ్మాండంగా తింటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి భోజనాలు దొరుకుతాయి. ఏమిటంటే భోజనాలు దొరకడం కూడా ఒక జాతకమేనండి అంటే ఖచ్చితంగా. కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు కడుపు నిండా తినడానికి అర్హులు కారు. ఇంతంతే తినాల. నీకు రుచికరమైనటువంటి పదార్థాలు తినాలంటే కుదరదు, షుగర్ ఇంకా పెరిగిపోయి చచ్చిపోతాం. ఆ విధంగా అష్టమ రాహు ఉన్నాడు. అష్టమ రాహు గ్రహ ప్రభావం వలన మెంటల్ వచ్చేస్తుందన్నమాట. మెంటల్ వచ్చి పిచ్చి పిచ్చిగా అరవడాలు, మన ఇష్టం వచ్చినట్లు చేయడాలు, ఇలాంటివన్నీ కూడా మనం ఈ నెలంతా కూడా, ఇప్పుడు ఈ టైము, ఈ వారాలు, 4 వారాలు నెలంతా కూడా మనం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి దీన్ని కంట్రోలింగ్ పెట్టుకోవాలి. అగ్రెసివ్ నేచర్ వల్ల అనవసరంగా ఎక్కువ ఎనర్జీ ఖర్చు అయిపోతుంది. దానివల్ల మీ లంగ్స్ పైన, లివర్ పైన, కిడ్నీల పైన, తాగితేనో ఏదో చేస్తేనే ఇది అవడం కాదు, జస్ట్ కోపం ఎక్కువ వచ్చినా, బీపీలు ఎక్కువ వచ్చినా.